శుభోదయం, అందరికీ నమస్కారం. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ సోదరులకందరికీ నా విజ్ఞప్తి. మనిషి మనిషిని చంపుకునేది రాక్షసత్వం. మన సనాతన హిందూ ధర్మం శత్రువు కూడా ప్రాణాపాయం వచ్చినప్పుడు వాణ్ణి రక్షించే ప్రయత్నం మనం చెయ్యాలి. ఒక శత్రువు మన యొక్క ఇంట్లో దాక్కునేకి స్థలం అడుగుతున్నాడు. వాడికి ఏదో ప్రాణానికి ముప్పు ఏర్పడింది, కాళ్ళు పట్టుకొని వేడుకుంటున్నాడు. అప్పుడు మనం నిరాకరిస్తామా? వాడిని తీసుకెళ్ళి లోపల దాచిపెట్టి సత్యమేవ జయతే అని చెప్పిన నోటితోనే అబద్ధం చెప్పి ఎవరైనా ఇటు వచ్చారా అంటే లేదని సమాధానం చెప్పి వాడిని వెనక్కి పంపిస్తాం. అది మానవత్వం అంటే. అప్రియమైనటువంటి సత్యము చెప్పేదానికంటే ప్రియమైన అబద్ధం చెప్పడం మానవ ధర్మం. మరి ఇలాంటి ధర్మభూమిలో, ఇలాంటి కర్మభూమిలో హిందువులతో పాటు మీరు మైనారిటీలనే పేరుతో సహజీవనం చేస్తున్నారే. మరి మెజారిటీ హిందువులే కాదని అనను, ఒప్పుకుంటున్నా. కానీ మేమేం చేయగలుగుతున్నాం చెప్పండి? పక్కనే నా ముస్లిం సోదరుడున్నాడు, ఇటుపక్క క్రైస్తవ సోదరుడున్నాడు. వాళ్ళతో నేను ముస్లిం బ్రదర్తో క్యా భాయ్ కైసా హై కాసిం భాయ్ అచ్చే హై అనే పలకరిస్తాను కదా. సలామాలేకుం అంటేనే నేను కూడా సలామాలేకుం అని చెప్తాను కదా. మరి ఇటువైపు ఉన్నటువంటి Christian, hello brother, how are you, good morning అంటాను అని పలకరిస్తాను కదా. అతడు క్రిస్టియన్ అని అతనితో మాట్లాడకూడదని మా హిందుత్వంలో ఏ ధర్మము ఎక్కడా చెప్పలేదు. అది హైందవ గుణం ఏమంటే ఇక్కడున్నటువంటి వారంతా ఉదార చరితులు, మంచి చరిత్ర కలవారు, మంచి జీవన శైలి కలిగిన వారు, శాంతి కాముకులు. అందుకే మన హైందవ జాతి నినాదం ఏమిటి? ఉదార చరితానాం వసుధైక కుటుంబకం అని. మరి మీరేం చేస్తున్నారు?
ఈ దేశములో ఉంటూ, ఈ దేశం ఉప్పు తింటూ, తెల్లవారితేనే మీ పనులు హిందువులతోనే మొదలవుతాయి. ఎలక్ట్రీషియన్స్ మీరే, ప్లంబర్స్ మీరే, మెకానిక్స్ మీరే, మోటార్ మెకానిక్స్ మీరే, టూ వీలర్స్ మెకానిక్ మీరే, జయంట్ వీలర్స్ మెకానిక్స్ మీరే కదా. తెల్లవారితే మీతో మాకు పని, మాకు మీతో పని. మరి అలా ఉన్నప్పుడు మనము సహజీవనం చేస్తున్నప్పుడు మీరు ఎలా ఉండాలి? ఈ ఉగ్రవాదం పెరుగుతూ ఉందంటే కారణం మనలో ఐకమత్యం లేదనే కదా. ఇప్పుడు పాకిస్తాన్ క్రికెట్ టీం కానీ, పాకిస్తాన్ హాకీ టీం కానీ ఎక్కడో గెలిస్తే మీరు ఇక్కడ క్లాప్స్ కొడతారు, టీవీ ముందు డ్యాన్సులు చేస్తారు, విజిల్స్ వేస్తారు, క్రాకర్స్ కూడా పేల్స్తారు. ఇది సమంజసమేనా? కాబట్టి ఆలోచించండి. ధర్మం, న్యాయం ఎక్కడ ఉంది అనేది చూడాలి కదా. ఖురాన్ అనేటువంటిది మహమ్మద్ ప్రవక్త మీకు అందించినటువంటి ఒక ఉద్గ్రంథము, మహాగ్రంథము. ఖురాన్ ఒక ఇస్లాం, ఒక ముస్లిం జీవన విధానాన్ని వర్ణిస్తుంది కదా. ఇస్లాం మతం ప్రధానంగా 4 పిల్లర్స్ పైన ఉంది కదా. మొదటిది కల్మా, అల్లా మీద నమ్మకం. రెండవది నమాజ్, 5 సార్లు నమాజ్ చేస్తారు కదా అల్లా గురించి. ఆ తరువాత రోజా, రంజాన్ మాసంలో 30 రోజులు ఉపవాసం ఉంటారు కదా. ఎందుకు ఆ ఉపవాసం? ఎదుటివాడి ఆకలి మనకు అర్థం కావాలి. అంటే ఉన్నవాడికి లేనివాడి యొక్క బాధలు మనకు తెలియాలనే కదా రోజా, ఈ ఉపవాసాలు. ఇంకా 4వ పిల్లర్ అదే కదా హజ్ యాత్ర. ప్రతి ముస్లిం జీవితంలో ఒక్కసారైనా హజ్కు వెళ్ళాలి, ఆ కాబాకు వెళ్ళాలి, రాళ్లతో విసరాలి అని ఒక నియమం ఉంది కదా. ఈ 4 మీ యొక్క గొప్ప మతం యొక్క ఆచారాలు. మేము మీ ఆచారాలు గౌరవిస్తాం కదా.
మరి క్రిస్టియన్స్ గుడ్ ఫ్రైడే అంటే మార్చి నెలలో వాళ్ళు కూడా ఉపవాసాలు ఉంటారు కదా. ఎందుకు ఉపవాసం అంటే ఏమి? ఉపవాసం అంటే నిజానికి భగవంతునితో కలిసి జీవించుట, అల్లాతో కలిసి ఉండుట, జీసస్తో కలిసి ఉండుట. ఏ మతమైనా అహింసను ప్రోత్సహిస్తుంది కానీ హింసను ప్రోత్సహిస్తుందా? ధర్మాన్ని ఆచరించమనే కదా చెప్పేది ఏ మతమైనా. సత్యజీవనము జీవించాలనే కదా ఏ మతమైనా. న్యాయానికి తల వంచి జీవించాలనే కదా ఏ మతమైనా చెప్పేది. నదీనాం సాగరో గతి అన్నారు. అన్ని నదులు సముద్రాన్ని చేరుతాయి కదా. అలాగే అన్ని మతాలు కూడా చెప్పేది ఒక్కటే, చేరేది కూడా ఒక చోటికే. అదే అల్లా దగ్గరికి, భగవంతుని దగ్గరికి, లేదా జీసస్ దగ్గరికే కదా అన్ని మతాలు మనకు దారి చూపేది. All the roads lead to the Rome అని కదా చెప్పారు. అన్ని దారులు ఎక్కడికి వెళ్తాయి? రోమ్కి వెళ్తాయి. మరి ఏమిటండి ఇది? ఈ దురాగతాలు ఏంటి? మారణ హోమాలేమిటి? అమాయకులైనటువంటి ప్రజలు, పెహల్గావ్ ప్రజలు కాశ్మీర్లో ఏదో శాంతి జీవనం కదా, ఏదో మనశ్శాంతిగా ఉన్నదాన్ని తిని వాళ్ళు జీవిస్తున్నారు కదా. వాళ్ళేం కోటీశ్వరులు కారు కదా, వారేం సంపదలు సంపాదించేవారు కాదు కదా, లంచాలు తీసుకునేవాళ్ళు కాదు కదా, అధర్మం అసత్యంతో జీవితం నడిపేవారు కదా, అమాయకులు. అలాంటి జనులను ఊచకోత చేయడం ఏంటండి? ఇంకా మన దేశంలో కాశ్మీర్ సౌందర్యాన్ని చూసేకొచ్చినటువంటి యాత్రికుల మీద దాడి ఏంటి? పసి పిల్లలు ఏం చేశారండి? పాలు తాగే పిల్లలు కూడా మరణించారే. తల్లనక పిల్లనక అయ్యో అమ్మా అని ఆక్రోశిస్తూ ప్రాణాలు వదిలారే. ఏమిటండి ఇది? దీనికి అంతం లేదా? ఈ ఉగ్రవాదానికి మన దేశంలో ప్రోత్సాహం లేకపోతే ఎలా అడుగు పెడతారండి వాళ్ళు? ఉగ్రవాదులకు షెల్టర్ ఇవ్వడం, వాళ్ళను దాచడం, వాళ్ళను పోషించడం, వాళ్లకు ధన సహాయం చేయడం, వాళ్లకు AK-47లు, బాంబులు, గన్స్ ఇవన్నీ ఎలా వస్తాయి చెప్పండి? కాబట్టి దీని వెనకల ఎవరి హస్తం ఉందో అందరికీ తెలుసు. ఇది నగ్న సత్యం. నేను కోరేది ఒకటే, దయచేసి మత సహనం పాటించండి, పరమతాన్ని గౌరవించండి. మేము అదే కదా చేస్తున్నాం. ఇక్కడ 140 కోట్లలో మీరు ఎంతమంది ఉంటారండి? ముస్లింలు కానీ క్రైస్తవులు కానీ ఎంతమంది ఉంటారు? మరి మేము ఎంతమంది ఉంటాం? మేము ఒక్కసారి కన్ను ఎర్ర చేస్తే ఆ కంట్లో నుంచి వచ్చేటువంటి అగ్ని జ్వాలలో మీరంతా బూడిదైపోరా? ఒక్కసారి ఆలోచించండి. శాంతిని కాంక్షించండి, హింసావాదాన్ని వదలండి, ఉగ్రవాదులను పెంచి పోషించి బలపరిచేటువంటి ఆలోచనలు మానుకోండి. ముందు మన ఇల్లు చక్కబడితేనే కదా పక్కవాడు భయపడేది. మనలో ఐక్యమత్యం లేకనే కదా వాడి దాడులు చేసేది. మనమంతా అభివృద్ధి కామికులం, సంక్షేమాన్ని కోరుకుంటాం. చెయ్యి చెయ్యి కలిపాం, హిందూ ముస్లిం భాయి భాయి అన్నాం, హిందూ క్రిస్టియన్ భాయి భాయి అన్నాం. మరి మీరేం చేస్తున్నారు? అన్నం పెట్టిన చేతిని నరుకుతున్నారే. ఈ విద్రోహ బుద్ధులు మానుకోవాలి. శాంతియుతంగా, నేను అందరూ ముస్లిమ్స్ని అనడం లేదు, ముస్లిమ్స్ చాలా మంచి మనసున్నటువంటి మిత్రులు నాకు ఎంతోమంది ఉన్నారు. నేను చిన్నతనం నుండి ముస్లిం సోదరుల ఇండ్లలోనే పెరిగాను. వాళ్ళ ఇంట్లో భోజనం చేశాను. వాళ్ళ ఇంట్లో చేసే ఆ చవంగ రొట్టెలు తిన్నాను. పాయసం చాలా బాగా చేస్తారు. మీ కూడు, మీరు పెట్టిన అన్నం నేను తిన్నానండి. నాకు ఆ విశ్వాసం ఉంది. ఆ విశ్వాసం మీకు కూడా ఉండాలని ఆశిస్తాను. ఆశించడంలో తప్పు లేదు కదా. కాబట్టి ప్రియమైన మిత్రులారా, సోదరులారా, మేరా భాయియోं बहनों मामू चिच्चा सबको मेरा एक ही बात, अल्लाह से दुआ करो, अल्लाह सबसे सबको मालिक है।
మేరా రామ్ తుమారా రహీం, మా రాముడు మీ యొక్క రాబర్ట్, అందరూ మనుషులే కదా. అందరిలో ప్రవహించేది రక్తమే కదా. మీ రక్తం వేరు, మా రక్తం వేరే ఉంటుందా? రక్త కణాలన్నీ ఒకే విధంగా ఉంటాయి కదా. కాబట్టి రక్తపాతాన్ని వదలండి, శాంతిమయ జీవితాన్ని ఆశించండి, సుఖశాంతులతో జీవించాలని కోరుతూ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ప్రదర్శనలు ఇవ్వండి. వక్ఫ్ బోర్డుకు వ్యతిరేకంగా ప్రదర్శనలు ఇచ్చారు కదా, మరి ఎందుకు మీరు దారుణ మారణ హోమానికి వ్యతిరేకంగా ఈ ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్కు వ్యతిరేకంగా ఒక ప్రదర్శన ఇవ్వండి. ఇవ్వగలరా? ఆ ధైర్యం మీకుందా? చూద్దాం, చూద్దాం, మంచిని కోరుదాం.